peddapalli మున్సిపల్లోని ముప్పై మూడు వార్డులకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అభివృద్ధి జెట్ స్పీడ్ తో జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, రాస్తారోకో. మాజీ సీఎం కేసీఆర్ ను సిట్ విచారించడం అమానుషమన్న మాజీ MLA Dasari Manohar Reddy. Peddapalli municipal all India forward bloc councillor అభ్యర్థులను ప్రకటించిన కొలిపాక శ్రీనివాస్. సింహం గుర్తుపై ఓట్లు వేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్ బరిలో ఏడవ వార్డులో అత్యధికంగా పదకొండు మంది, అత్యల్పంగా పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో వార్డులో ఇద్దరు పోటీ. కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ కౌన్సిలర్ గాదె మాధవి కండువా కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరిన పంతొమ్మిదో వార్డు యువకులు కండువాలు కప్పి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. జూలపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ధర్నా. ఎలిగేడు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ధర్నా. ధర్మారం మండలంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నిరసనలు, సీఎం దిష్టిబొమ్మ దహనం. తుర్కల మద్దికుంటలో మూలపడ్డ శుద్ధజల కేంద్రం, తాగునీటి కష్టాల్లో గ్రామస్తులు, అధికారుల పట్టింపు లేని తనముతో మూలన పడిన మినరల్ వాటర్ ప్లాంట్ తెరిపించండి అంటున్న గ్రామస్తులు. పెద్దపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పశు వైద్య శిబిరాలు.